పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర పర్యావరణ, అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు క్యాంప్ కార్యాలయం ప్రాంగణంలో అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. మొత్తం మూడు వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను గురువారం వరంగల్ ఓసిటీలోని క్యాంప్ ఆఫీసులో మంత్రి కొండా సురేఖ పంపిణీ చేశారు. పేద ప్రజల సహాయార్థం కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా collector Satya Sharadadevi, additional collector Bhagyalakshmi, ఎంఆర్ఓలు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అడిషనల్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, అభిమానులకు, పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఎలక్ట్రిసిటీ వాళ్ళు కొంచెం వైర్లు ప్రాబ్లం మీరు అడిగితే, ఎందుకంటే గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ప్రారంభించినప్పటికీ లాస్ట్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు చాలా కాలంగా ఆ చెక్స్ ఇష్యూ చేయడం ఆపేశారు. ఆ తర్వాత మరి మా గవర్నమెంట్ వచ్చినాక, నేను గెలిచిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, కలెక్టర్ గారికి వాళ్ళు పెళ్లిళ్ళు చేసి అప్పుల బాధలో ఉంటారు. ప్రభుత్వం నుంచి వచ్చే కొద్దీ అమౌంట్ కూడా వాళ్ళకి సమయంలో ఇవ్వకపోతే ఇచ్చిన లాభం లేదు అని చెప్పిన వెంటనే మరి రెవెన్యూ అధికారులు స్పీడప్ చేసి మరి గతంలో కూడా మేము పంపిణీ చేశాము. అప్పుడు మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్, పదివేల ఐదు వందల అరవై ఐదు మంది కళ్యాణ లక్ష్మి వాళ్ళందరికీ కూడా చేశాము. ఈ రోజు కూడా ఇప్పుడే మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మూడు వందల అరవై ఏడు మందికి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెప్పులు చెక్కులు ఇవ్వడమే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్, అప్పుడు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్న వాళ్ళవి గుట్టలు గుట్టలుగా పేరుకుపోయినాయి పోయిన ప్రభుత్వంలో. పాపం వాళ్ళు ఇచ్చేశారు, వదిలేశారు, వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వలేదు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా శాంక్షన్ ఇచ్చుకుంటూ పోండి అని చెప్పితే ఈరోజు దాదాపు ఎన్ని అబ్బా మన సీఎం రిలీఫ్ ఫండ్ నలభై ముప్పై ఐదో ఏమో నలభై చెక్కులు ఈరోజు అవి కూడా శాంక్షన్ చేసాం. అంటే ఎక్కడుందంటే వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. ఇప్పుడు మాకు అడ్రస్ కూడా కొంతమంది తెలియట్లేదు. ఇప్పటి వరకు ఆరుగురు ఏమో వచ్చారట. మిగతా వాళ్ళను కూడా దొరకబట్టి వాళ్ళు ఇల్లు మారొచ్చు, ఎక్కడికన్నా ఊరు మారొచ్చు. ఇప్పుడు శాంక్షన్ అయినాయి వాళ్ళకి, అవి కూడా వాళ్ళ కుటుంబానికి అందజేసే కార్యక్రమం ఎంఆర్ఓ గారు తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే మీకు మనవళ్ళు మనవరాళ్ళు కూడా పుట్టుంటారు. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకు కూడా నా ఆశీస్సులు. మళ్ళీ రాబోయే కాలంలో మన రేవంత్ రెడ్డి గారు చల్లని చూపు ఉంటే ఏదో ఒక సమయంలో తులం బంగారం కార్యక్రమం కూడా మొదలు పెడతాం మేము. మరి రాబోయే కాలానికి మంచి పరిపాలన అందిస్తాము. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చిన అక్కలకు, చెల్లెలకు, అన్న తమ్ములందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పిల్లలకు ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళందరికీ ఆశీస్సులు. మీ మనవళ్ళకు మనవరాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.